హలో హాయ్ అండి, good morning, welcome to my channel Kalyani Lakshmi. So ఇప్పుడైతే ఈవినింగ్ ఇది. సో ఈవినింగ్ బయటకు వచ్చాను. సో ఈవినింగ్ టైం మాకు ఏంటంటే సో ఏవైనా సరే కొంచెం మామూలుగా ఫ్రూట్స్ కానీ ఏమైనా కొంచెం తక్కువ కాస్ట్కి అయితే ఇంకా బయటకు వస్తాయి. సో అందుకోసం అని చెప్పేసి బయటకు వచ్చాను. సో చూస్తే లక్కీగా యాపిల్స్, బనానా అవన్నీ వచ్చాయి. మాకు ఇక్కడ యాపిల్స్ ఎలా అంటే కనుక కిలో హండ్రెడ్ రూపీస్. మరీ అంత డ్యామేజెస్ ఏమి ఉండవు, కొంచెం సెకండ్ క్వాలిటీ అనమాట. సో అవైతే వచ్చాయి, తీసుకుందామని. టుమారో వచ్చేసి ఇంకా మండే కదా, ఎలాగో పిల్లలకి స్కూల్ ఉంటుంది, ఇంకా వాళ్ళకైతే స్నాక్స్ బాక్స్కి ఏమైనా పెట్టాలి కదా. సో అందుకోసం అని చెప్పేసి నేనైతే ఇంకా వాటి కోసం అయితే వచ్చాను. ఇంకా లక్కీగా బనానాస్ కూడా ఉన్నాయి. బనానా ఎంత అంటే కే కేజీ వైజ్ అండి, ఇక్కడ డజన్ కాదు, కిలో ఇంతనే ఉంటుంది. కిలో వచ్చేసి థర్టీ రూపీస్. ఇంకా అది ఫిక్స్డ్ అనమాట. నేను ఇప్పటికీ టూ ఇయర్స్ నుంచి అయితే చూస్తున్నాను, ఇంకా సేమ్ ఇంతే కాస్ట్ ఉంది, అది పెరగడం లేదు తగ్గడం లేదు. కాకపోతే వాటిలో కొంచెం సెకండ్ క్వాలిటీ టైప్ వస్తాయి. ఇప్పుడైతే ఇంకా ఏ వన్ క్వాలిటీనే, సీజన్ అన్సీజన్గా ఉన్నప్పుడు మాత్రం సెకండ్ క్వాలిటీ అయితే ఇంకా వస్తాయి అన్నమాట. ఇప్పుడైతే బాగున్నాయి, నాకైతే బాగా నచ్చినాయి అనమాట. సో అందుకోసమనే తీసుకుంటున్నాను. క్వాలిటీ వైజ్ అయితే కనుక ఈ రోజు అయితే చాలా బాగున్నాయి అన్నమాట బనానాస్. సో అందుకోసం అని చెప్పేసి తీసుకుంటున్నాను. ఇంకా డైలీ పూజ అవి చేస్తుంటాను కదా, ఇంకా ప్రసాదం చేయడానికి నాకు కష్టం అవుతుంది. సో అందుకోసం అని చెప్పేసి అరటి పండ్లు కానీ ఏమైనా ఫ్రూట్స్ కానీ ఉంటే పెట్టేస్తాను. అండ్ మార్నింగ్ వచ్చేసి కొంచెం ఇవన్నీ డ్రై చేశాను కదా, ఎండలో పెట్టేశాను కదా పైన మేడ పైన. సో అవన్నీ తీసుకొని వద్దామని చెప్పేసి పైకి వెళ్ళాను. సో కొబ్బరి అయితే కొంచెం అయితే కొంచెం డ్రై అయింది, ఇంకా కొంచెం అయితే ఉంది. యాక్చువల్గా ఈ వీడియో అయితే నిన్న తీసింది, ఈ రోజు అయితే కనుక ఎండ అయితే అస్సలు లేదండి. అందుకే నాకు ఎండ కాసినప్పుడు ఏవైనా కొంచెం డ్రై చేసుకునేటి ఉంటే అన్నీ పెట్టేస్తాను, లేకపోతే చాలా కష్టం అన్నమాట ఎప్పుడైనా ఎండగాయాలంటే. Last four five years back మా దేవ మా పెద్ద బాబు వచ్చేసి చిన్న బాబు ఎంత వన్ ఇయర్ బాబు, అప్పుడు ఇక్కడికి వచ్చామన్నమాట బెంగళూరుకి. మా హస్బెండ్ ఇక్కడే జాబ్ చేస్తాడు కదా. సో అప్పుడైతే బాబుకి నేను నూకైతే పెట్టేదాన్ని, బియ్యము పప్పులు అవన్నీ వేసి మిక్స్ చేసి బాగా కొంచెం బాగా ఎండబెట్టేసి బాగా కడిగి ఎండబెట్టేసి అవి కొంచెం ఫ్రై చేసి నూకలాగా తినిపించేదాన్ని. కానీ ఇక్కడ ఎండగాయాలంటేనే కష్టం. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా ఇంటికాడనే డ్రై చేసుకొని వచ్చేదాన్ని. సో ఇప్పుడు కూడా సేమ్ సిచ్యువేషన్, పైగా ఇప్పుడు క్లైమేట్ అయితే కొంచెం చేంజెస్గా ఉంటుంది కదా, అందుకోసమే ఎండ కాసినప్పుడే ఇవన్నీ డ్రై చేసుకుంటాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడైతే ఇంకా నేను ఇంకా పూజ చేయాలని రెడీ అవుతున్నాను. టూ డేస్ అయిపోయింది కదా పూజ అయితే చేయక, ఇంకా ఈ రోజైనా పైగా శనివారం, నాకు శనివారం అంటే చాలా ఇష్టం కదా. అదేంటో మరి నా టైం బ్యాడ్, మామూలుగా పక్కనే వినాయకమయ్య స్వామి ఉన్నప్పుడే ఇంకా నాకు హెల్త్ బాగాలేదు, అందుకే చేయలేకపోయాను. లేదంటే కనుక డైలీ వచ్చేసి సాటర్డే సాటర్డే టెంపుల్కి అయితే పోతాను కదా. ఈసారి ఒక్కటే మైనస్ అయిపోయింది, టైం బ్యాడ్ అయితే ఏం చేయలేమన్నమాట. సో అందుకే ఇప్పుడైనా కానీ వెళ్దాం టెంపుల్కి అని చెప్పేసి అట్లీస్ట్ బయట అయినా చూద్దాం అని చెప్పేసి ఇంకా రెడీ అయ్యి ఇంకా పూజ అయితే చేస్తున్నాను, స్టార్ట్ చేస్తున్నాను.
ఈవినింగ్ టైం అయితే కంపల్సరీ పూజ అయితే చేస్తాను. మార్నింగ్ టైం అయితే ఆల్మోస్ట్ డన్ చేస్తాను అనమాట. కానీ ఇంకా ఎప్పుడో మార్నింగ్ టైం అయితే కనుక మిస్ అయితే ఇంకా ఈవినింగ్ టైం కంపల్సరీ ఉంటుంది. ఇప్పుడు కొంచెం కాఫు కోడు కొంచెం తగ్గిందనమాట. సో నిన్న వీడియో చేశాను కదా, కొంచెం కాఫు కోడ్ ఉండడం వల్ల అందుకే టూ డేస్ నుంచి వీడియోస్ అయితే పెట్టడం లేదని దానికి నాకు కామెంట్స్ వచ్చాయి, ఇప్పుడు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉందని. ఓకే ఫైన్ అండి, ఇప్పుడైతే నాకు కొంచెం బాగానే ఉంది, కొంచెం బాగానే ఉన్నా. కాకపోతే కొంచెం లైట్గా ఇంకా కాఫ్ అనుకోడు తగ్గలేదు, అదే కొంచెం మైనస్ అయింది. అందుకే వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నా కానీ లేకపోతే కనుక ఇంకా ఏమైనా వీడియోస్ అందు వాయిస్ ఓవర్ ఇచ్చి లైవ్ పెట్టాలన్నా మాట్లాడాలన్నా కొంచెం ఇబ్బందిగా ఉంది. సో అందుకోసం అని చెప్పేసి పెట్టడం లేదు. మిగతా టైంలో అయితే కనుక పెట్టేస్తున్నాను. ఇంకా టుమారో నుంచి మా పిల్లలకి స్కూల్ ఉంటుంది కదా, ఇంకా టుమారో నుంచి లైవ్కి వస్తాను. కానీ నాకైతే లైవ్ అయితే అంత మంచి రీచ్ అయితే ఉండడం లేదు, అదే కొంచెం బా బాధగా ఉంది. ఏదైనా ఒక యూట్యూబర్కి కావాల్సింది లైవ్ ఇంపార్టెంటా లాంగ్ వీడియోస్ ఇంపార్టెంటా అని నన్ను అడిగితే నేనైతే రెండు చెప్పేస్తాను. సో మనకి లైవ్ చేస్తే ఏంటంటే సో లైవ్ ద్వారా సబ్స్క్రైబర్స్ వస్తారు, మన వీడియోస్ అప్లోడ్ చేస్తాం. సో మనం అంతో ఇంతో లైవ్లో ఫేమస్ అయితేనే కదా మన వీడియోస్ అనేవి చూసేది. సో అందుకోసం అని చెప్పేసి లైవ్ చేయండి, లాంగ్ వీడియోస్ చేయండి. అలాగని షార్ట్ వీడియోస్ అయితే పక్కన పెట్టేసేయకండి, ఎందుకంటే షార్ట్ వీడియోస్ బాగా పాపులర్ అవుతామన్నమాట. షార్ట్ వీడియోస్ ఎప్పటికైనా ఇంపార్టెంటే. షార్ట్స్ కూడా తీయండి, మన ఓన్ కంటెంట్ అయితే బాగుంటుంది అని అంటారు. సో మీకు పాసిబుల్ అయితే కనుక ఓన్గా కంటెంట్ అయితే చేసి పెట్టేసేయండి షార్ట్ వీడియోస్లో. నేను కూడా ట్రై చేద్దాం అనుకుంటున్నాను, అసలు అవ్వడం లేదు. షార్ట్స్లో నేను కూడా ఓన్ కంటెంట్ అయితే చేయాలి. మనకి ఓన్ కంటెంట్ చేస్తే కనుక ఏంటంటే యూట్యూబ్ అనేది కొంచెం మన వీడియోని ప్రమోట్ చేస్తుంది. అలా ప్రమోట్ చేసినప్పుడు మనకు కొంచెం బెనిఫిట్ అనమాట. సో ఇప్పుడైతే కనుక బయటకు వచ్చాను. నా లైఫ్లో ఎప్పుడు ఇలాంటి అంటే ఇలాంటి డ్యాన్స్ అయితే నేను చూడలేదు, ఇలాంటి బొమ్మలు అయితే మేబీ కొంతమంది చూసుండొచ్చు, కొంతమంది చూడకపోవచ్చు. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నానండి. టూ డేస్ నుంచి బయటికి రాలేదు కదా, సో ఇప్పుడైతే బయటకు వచ్చాను. సో బయటకు వచ్చి పక్కనే అనమాట వినాయకుడిని పెట్టేసాం. ఇంకా ఈరోజు సండే కదా, ఇంకా సండే అయితే నిమజ్జనానికి అయితే తీసుకెళ్తారు. యాక్చువల్గా అయితే త్రీ డేస్ కంపల్సరీ ఉంటాం, కానీ ఈసారి త్రీ థర్డ్ డే వచ్చేసి మనకి ఏంటంటే ఫ్రైడే వచ్చింది. సో అందుకోసం అని చెప్పేసి మేము వచ్చేసి ఇక్కడ ఒక ఫైవ్ డేస్ అయితే ఉంచేస్తున్నారు. బొమ్మ చిన్నదే కానీ చాలా అట్రాక్షన్గా చాలా బాగుంది. అండ్ ఇప్పుడైతే నేను వీడియో అయితే కనుక రిటర్న్ చేసి తీసాను. ఏదో ఒక మిస్టేక్ చేస్తూ ఉంటాను. కొంచెం మొబైల్ అనేది టర్న్ చేసి చూడండి, అక్కడ వచ్చేసి డ్యాన్స్ లాస్ట్ వీక్ అంటే లాస్ట్ టైం కూడా వినాయక చవితికి నేను ఇక్కడే ఉన్నాను, టూ ఇయర్స్ నుంచి ఇక్కడే ఉన్నాను.
సో అప్పుడు కూడా సేమ్ ఇలాగే అయింది. ఎంత బాగా చేశారంటే అంత బాగా చేశారు. అంటే మన విలేజ్తో పోల్చుకుంటే బెటర్ అనిపించింది. ఇక్కడ డ్యాన్స్ వచ్చేసి కొంచెం అంటే మామూలుగా మన సైడ్ ఏంటంటే సినిమా పాటలకి వేస్తారనమాట. కానీ ఇక్కడ సినిమా పాటలు not allowed, just దేవుడి పాటలే. అది కూడా మనం ఏంటంటే సింగర్గా అలా ఉండదు. ఇక్కడ ఏంటంటే తోలు బొమ్మలు అలాంటివి తీసుకొచ్చి డ్రమ్స్ ఉంటాయి కదా, పెద్ద పెద్ద డ్రమ్స్, సో కోలాటం అలాంటివి అయితే చేస్తారు. ఈ వీడియో అయితే ఇంకా అన్నీ నేను తప్పు తప్పు తీసేసాను. అంటే నాకు అర్థం కాలేదు, అంతమంది జనాలు కనీసం కాలు పెట్టడానికి కూడా నాకైతే స్పేస్ లేదు, అంత రష్ రష్గా ఉంది. సో అందుకోసం అని చెప్పేసి ఇలా కొంచెం లైట్గా తీసాను. సో ఇక్కడ ఇలా చూడండి ఎంత బాగుందో. వాళ్ళంతా వచ్చేసి వేషం వేసుకొని, నేనైతే అంటే కూర్చొని చేస్తున్నాను అనుకున్నాను, కాదు వాళ్ళు స్టాండప్ అయి చేస్తున్నారు. అచ్చం కూర్చొని చేసినట్టుగానే ఉంది ఆ వీడియో. సో ఒక చోట వచ్చేసి ఫస్ట్ వచ్చేసి అమ్మవారు, నెక్స్ట్ వచ్చేసి అమ్మవారే, నెక్స్ట్ వచ్చేసి విష్ణుమూర్తి, నెక్స్ట్ వచ్చేసి ఇటు సైడ్ లాస్ట్ వచ్చేసి వినాయకుడు అనమాట. చాలా అంటే చాలా బాగా అనిపించింది. కొంచెం చూడండి ఆ వినాయకుడిని చూపిస్తున్నాను నేను. చాలామంది అక్కడికి వచ్చి సెల్ఫీషు సారీ సెల్ఫీ అలా ఫొటోస్ అలా తీసుకుంటున్నారు. నేను మా దేవాంశని కూర్చోబెట్టి తీద్దాం అనుకున్నాను, కానీ టైంకి ఏమైందంటే దేవాంశ్ వచ్చేసి బయటికి వెళ్ళాడు. సో అందుకోసమని వెయిట్ చేస్తున్నాను. దేవాంశ్ వస్తే అక్కడ కూర్చోబెట్టి, దీనికి పేమెంట్ అలా ఏం ఉండదు, మనం వెళ్ళి చూడొచ్చు. వాళ్ళతో ఫొటోస్ అలా తీసుకోవడానికి కూడా వాళ్ళు ఇంకా ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. కానీ మన దగ్గర ఏం ఛార్జ్ అయితే ఎక్స్ట్రా అయితే తీసుకోరనమాట. ఆ మేకప్ కానీ ఆ డ్రెస్సింగ్ సెన్స్ కానీ అబ్బాయి ఎంత బాగుందంటే అంత బాగుంది. నేను చేసిన మిస్టేక్ ఒక్కటే, వీడియో అనేది స్ట్రైట్గా తీసాను, కానీ బాగుంటుంది వీడియో, కనీసం ఇలాగైనా పెట్టుకొని చూస్తారని చెప్పేసి ఇంకా ఇలాగే అప్లోడ్ చేస్తున్నాను. నెక్స్ట్ టైం అయితే ఈ వీడియో మిస్టేక్ చేయను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి చూడండి విష్ణుమూర్తి నాకు బాగా ఇష్టం అనమాట. నేనైతే కనుక అతన్ని చూస్తుంటే సాక్షాత్తు దేవుణ్ణి చూసినట్టే అనిపిస్తుంది. సో వాయిస్ ఓవర్ ఇవ్వలేని కూడా సిచ్యువేషన్ నాకు, మధ్యలో వచ్చి దేవాంశ్ అయితే డిస్టర్బ్ చేస్తూ ఉన్నాడు. అయినా కానీ మార్నింగ్ నుంచి ఒక ఫైవ్ మినిట్స్ వాయిస్ ఓవర్ ఇవ్వడం, మధ్యలో పనులు చేసుకోవడం, మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఇవ్వడం, మధ్యలో ఏదైనా గ్యాప్ పడడం, ఇలాంటివి జరిగిపోతూ ఉన్నాయి. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా ఫాస్ట్గా ఇచ్చేస్తున్నాను. ఈరోజు ఎలాగైనా సరే ఈ వీడియోని అప్లోడ్ చేయాలని ఒక టూ త్రీ డేస్ అయింది కదా వీడియోస్ అయితే అప్లోడ్ చేయక, నిన్న ఒక్కటే అప్లోడ్ చేశాను. అందుకే కొంచెం ఫాస్ట్గా అప్లోడ్ చేయాలని ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఎందుకు నాకైతే ఇక్కడ నుంచి విష్ణుమూర్తి దగ్గర నుంచి బయటకైతే I think స్వామి అలాగే అనుకుంటాను. అక్కడ ఉండేవాళ్ళు కూడా స్వామి పేరు ఏంటంటే విష్ణుమూర్తి అవతారం అనే చెప్పారు. అంటే కొంచెం విష్ణువు కొంచెం ఇలా ఉంటుంది, స్కిన్ కలర్లో ఉంటాడు కదా, సో స్కై బ్లూ కలర్లో, సో అందుకే అలాగే చెప్పేసారు, మాకు తెలియదు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి పక్కన అమ్మవారు ఉంది కదా, నిజంగా అసలు ఎంత బాగుందంటే ఆ మొత్తం ఆ డెకరేషన్ కానీ అది మొత్తం చాలా అంటే చాలా బాగుంది. నేను మళ్ళీ మధ్యలో ఇంటికి వచ్చాను. ఒక త్రీ అవర్స్ ఉంటుందండి. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయితే బాగా డ్రమ్స్ అవన్నీ పక్కన డ్రమ్స్ ఉంటాయి. ఇక్కడ వచ్చేసి వీళ్ళు సైడ్కు ఉంటారు. కాసేపు ఏమైందంటే స్ట్రైట్గా నిలబడి చేస్తారనమాట కాసేపు డ్యాన్స్. మళ్ళీ ఆ మ్యూజిక్స్ ఏమి ఉండవు, పక్కన డ్రమ్స్ ఉంటాయి. ఆ డ్రమ్స్కి తగ్గట్టు వీళ్ళైతే డ్యాన్స్ చేస్తూ ఉంటారు. సో అదే అయిపోయాక మళ్ళీ ఒక ఒక వన్ టైం వచ్చేసి రౌండప్ చేసి అలా డ్యాన్స్ చేస్తారనమాట. సో రౌండప్ చేస్తా ఇప్పుడు చూడండి రౌండప్ చేస్తున్నారు కదా. మా వాళ్ళు ఏంటంటే మధ్యలోకి వెళ్ళి వీడియోస్ కానీ ఫొటోస్ కానీ తీసుకుంటున్నారు. కాకపోతే వాళ్ళకు స్పేస్ అనేది ఎక్కువ. నాకైతే వినాయకమయ్య అయితే కనుక కూర్చొని ఉన్నట్టే అనిపిస్తుంది, కానీ చూడండి నేను క్లియర్గా చూపిస్తాను. కింద వచ్చేసి పాదం ఉంటుంది, జస్ట్ డెకరేషన్ అనమాట. హ్యాండ్స్ వచ్చేసి యాజ్ it is అలాగే ఉంటాయి. సో అది మైనస్. చాలామంది వచ్చారు ఇక్కడ. ఆల్మోస్ట్ ఇక పీజీస్ వాళ్ళే చాలామంది ఎక్కువ మంది ఉంటారు. మిగతా ఫ్యామిలీస్ కూడా ఎక్కువ మంది ఉన్నారు. సో వాళ్ళంతా ఇక్కడే. అండ్ ప్రసాదం కూడా ఇక్కడే ఉంటుంది, అన్లిమిటెడ్ అనమాట. మనం ఎంత అయినా తినచ్చు, కానీ ప్రసాదం పడేయకూడదు. సో అదొక్కటే అనమాట. ఇంకో సో ప్రసాదాలు అవన్నీ ఇక్కడే ఉంటాయి కాబట్టి సెవెన్ నుంచి ఫుల్ ఎంజాయ్మెంట్. మాకు నైట్ లెవెన్ ఓ క్లాక్ దాకా ఇలాగే ఉంటుంది. ఇంకా నిన్న జస్ట్ ఒక టూ త్రీ డేస్ ఇలా ఉంటుంది. ఇంకా లాస్ట్ ఫైనల్ డే అయితే ఇంకా ఫుల్ ఎంజాయ్మెంట్ అంట. ఇంకా ఆ ఎంజాయ్మెంట్ మామూలుగా ఉండదు. సో ఇక్కడే కాదు, మాకు నియర్ బై ఏ ఏఈసిఎస్ ఒకటి అని ఉంది. సో అక్కడ వినాయకుడు అయితే ఇంకా చాలా పెద్దగా ఉంటుంది. సో ఏంటంటే ఇంకా నాకు ఈరోజు ఇక్కడే నిమజ్జనం కాబట్టి ఇంకా నేను అక్కడికైతే వెళ్ళలేను. జస్ట్ కాసేపు అయితే వీడియో తీసుకొని ఇంకా వచ్చేస్తాను. అక్కడ ఇంకా బాగుంటుంది. నిన్న టూ డేస్ బ్యాక్ అయితే నేను వీడియో అయితే అప్లోడ్ చేశాను. అక్కడైతే మాకు కాలు పెట్టడానికి కూడా ప్లేస్ ఉండదు. ఏదైనా గోల్డ్ అవన్నీ వేసుకున్నప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండండి, మాకు అది చాలా భయం అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ డ్రమ్స్ అయితే చూడండి, ఆ డ్రమ్స్ ఎలా వాయిస్తున్నదో ఆల్మోస్ట్ ఒక వన్ అవర్ నుంచి చూస్తున్నాను, నాన్ స్టాప్గా చేస్తూనే ఉన్నారు. జస్ట్ ఒక టెన్ మినిట్స్ ఉండి నేనైతే ప్రసాదం తెచ్చుకొని మళ్ళీ దేవాంశు వచ్చాక దేవాంశు పెద్ద బాబు వచ్చేసరికి ఇంకా మళ్ళీ వాళ్ళని తీసుకొని మళ్ళీ రిటర్న్ అయిపోయాను అనమాట. సో వీటి కాస్ట్ అవన్నీ నాకేం తెలీదు. ఒకవేళ ఉండింటే ఇంకా డీటెయిల్స్ అన్నీ మీకు ఇచ్చిండేదాన్ని. వాళ్ళు ఎక్కడి నుంచి I think ఇక్కడ సైడ్ వాళ్ళు కాదనుకుంటా, లాస్ట్ టైం కూడా ఇక్కడికి ఇలాగే వచ్చారు. మొత్తం డ్రమ్స్ అవన్నీ పట్టుకొని ఒక టూ త్రీ డేస్ ఇక్కడే ఉంటారండి. ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే చూసాను నేను మనం దేవుణ్ణి పెట్టాక. సో డైలీ ఒక ఈవినింగ్ టైమే ఉంటుంది, మార్నింగ్ టైం అంతా ఇక్కడ ఆఫీస్కి వెళ్ళిపోతారు కదా. సో మార్నింగ్ టైం అంతా ఏముండదు, జస్ట్ దేవుడికి పూజ అలాగే ఉంటుంది. నైట్ టైం అయితే ఇంకా ఫుల్ ఎంజాయ్మెంట్ అనమాట. సో ఇక్కడ ఇదే కాదు, అబ్బాయిలు కూడా చాలామంది డ్యాన్స్ కూడా ఉంటుంది.
అండ్ లాస్ట్ టైం నేను శివరాత్రి కూడా నా పాత ఛానల్ ఉంది కదా, అందులో నేనైతే వీడియో అయితే పోస్ట్ చేశాను. సో ఆ వీడియో అయితే చాలా బాగుందని చాలామంది కామెంట్ అయితే చేశారు. ఇక్కడ శివరాత్రి కూడా బాగా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారు, బాగుంటుంది. ఇంకా ఇవన్నీ అయిపోయాక నేను ఏం చేశానంటే ఇంకా ఇంటికి వస్తూ ఉన్నాను. సో మధ్యలో టమోటాలు అవి కనిపించాయి. లాస్ట్ మినిట్లో మనం కనుక వెళ్తే అవి కొంచెం తక్కువగా చిక్కుతాయి కదా, లక్కీగా నాకు కూడా ఇంట్లో ఎలాగో అయిపోయాయి. వెళ్ళి అడిగాను. మామూలుగా అయితే కనుక మూడు కేజీలు అయితే హండ్రెడ్ రూపీస్ అని చెప్పాడు. సో కొంచెం చూడవా అంటే ఒక నాలుగు కేజీలు తీసుకోక హండ్రెడ్కి ఇస్తా అన్నాడు. ఇంకా ఫాస్ట్గా తీసుకొని వచ్చేసాను. అంతకుముందు అయితే బాక్స్ అయితే వేయించుకుంటున్నాను కదా, బాక్స్ అయితే ఇప్పుడు మాకైతే ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. సో నాకు కొంచెం ఇంట్లోకి సపరేట్గా కావాలని ఇవి తీసుకున్నాను. ఫుడ్ అయితే ఎక్కువ చేయడం లేదు కదా, సో అందుకోసమని ఇప్పుడైతే మా ఫుడ్ అయితే చూపిస్తాను. టుడే సాటర్డే కాబట్టి చోలే భటూరి ఉంటుంది. సో అదే అనమాట చేసింది. ఇంకా ఇదైతే మార్నింగ్ వీడియో. సో నిన్న ఏమేమి ఉన్నాయా ఏమేమి అయిపోయినాయి అని చూస్తున్నాను. మార్నింగ్ లేచేసరికి సెవెన్ థర్టీ అయిపోయింది. సో సెవెన్ థర్టీ అయిపోయిందని ఇంకా నేను మార్నింగ్ చెక్ చేసుకుంటాను ఫుడ్ ఎంత ఉందా ఎంత లేదా అని చెప్పేసి. నెక్స్ట్ డే వచ్చేసి కొంచెం తక్కువ చేస్తానన్నమాట. సో ఇదైతే కనుక నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ అనమాట, సండే ఆఫ్టర్నూన్ వర్క్. మామూలుగా అయితే కనుక ఇంకా వంకాయలు అవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. కట్ చేసుకొని ఏంటంటే ఫ్రై చేద్దామని. సండే కదా, మేమైతే నాన్ వెజ్ అయితే తినము, జస్ట్ ఇంకా పిల్లలకి కూడా పెద్దగా నాన్ వెజ్ అయితే పెట్టను నేను. వాళ్ళకైతే ఇంకా వంకాయ ఫ్రై చేసి రసం చేశాను. ఇంకా ఆల్మోస్ట్ ఎక్కువగా వెజిటబుల్స్ అయితే ఎక్కువ లైక్ చేస్తారు. మసాలా అన్నం చేద్దాం అనుకున్నాను కానీ ఎందుకులే మసాలా కడుపులో బాధగా ఉంటుందని చెప్పేసి లైట్గా ఫుడ్ తీసుకున్నాం. ఈ మధ్యకాలంలో అయితే కొంచెం డైట్ చేస్తున్నానండి. కొంచెం కొంచెం లైట్గానే తీసుకుంటున్నాను ఫుడ్, ఎక్కువగా తీసుకోవడం లేదు. బాగా వెయిట్ గెయిన్ అయ్యాను, అందుకే ఫుడ్ అయితే లైట్గా తీసుకుంటున్నాను. సో ఇప్పుడైతే నేను టమోటా బాగా పండిన టమోటా తీసుకొని చిన్న చిన్నదిగా ముక్కలుగా కట్ చేసి అందులో చింతపండు వేసి అందులోనే కొంచెం తెల్లగడ్డ వేసి కొంచెం బాగా మగ్గనిచ్చాను. కొంచెం వాటర్లోనే, ఆయిల్ అయితే కాదు, బాగా మగ్గనిచ్చాను. అది మొత్తం మగ్గి అయిపోయిన తర్వాత సో ఇటు సైడ్ వచ్చేసి వంకాయలు అవన్నీ ఫ్రై చేసుకున్నాను. ఇదైతే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. వంకాయలు కూడా నేను కట్ చేసి పెట్టుకున్నాను, ఫ్రై చేసుకున్నాను. సో మధ్యలో వచ్చేసి ఏంటంటే కొంచెం కరివేపాకు లేదనమాట మనకి రసం లేకి. సో ఏంటంటే ధనియా కరివేపాకే మెయిన్ ఇంగ్రీడియంట్స్ కదా, సో అవి లేకపోతే అసలు బాగుండదు కదా. సో దానికోసం అని చెప్పేసి బయటికి వెళ్తున్నాను కరివేపాకు కోసం. మామూలుగా ఇంకా పీజీకి అయితే ఫుడ్ లేదు కాబట్టి జస్ట్ కొంచెం అయితే సరిపోతుంది. అది కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే నాకు ఒక టెన్ డేస్ దాకా వస్తుంది. మధ్యలో అయితే కనుక ఏమన్నా లెమన్ రైస్ కానీ కరివేపాకు రైస్ కానీ అలా చేసినప్పుడు మాత్రమే తక్కువ అయిపోతుంది. మిగతా టైంలో అయితే కనుక కొంచెం ఎక్కువ డేసే వస్తుంది. సో అందుకోసం అని చెప్పేసి ఈ రోజైతే కొంచెం ఫ్రెష్గా ఉంటుందన్నమాట. సండే ఎక్కువగా సేల్ అవుతుంది కదా కరివేపాకు కానీ ధనియా కానీ కొంచెం ఫ్రెష్గా ఉంటుందని చెప్పేసి సండేసే తెచ్చుకుంటాను నేను వెళ్ళి.
తీసుకున్నాను. ఇంకా తీసుకొని షాప్ దగ్గరకు వచ్చాను అనమాట. ఇంకా షాప్ దగ్గరకు వచ్చి ఇంకా తీసుకొని ఇంకా వచ్చేసాను. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. సో అందుకోసమే ఇంకా టుమారో మార్నింగ్ వచ్చేసి స్కూల్ ఉంది కదా, ఆ స్కూల్లోకి కరివేపాకు రైస్ చేద్దామని చెప్పేసి నాకైతే ఇంట్లో లెమన్స్ ఉన్నాయి, ఇంకా జస్ట్ కరివేపాకే తక్కువైంది. ఇంకా ఈరోజు ఎలాగో వంటలేకి కావాలని చెప్పేసి కొంచెం ఎక్కువ తెచ్చుకున్నాను. మామూలుగా ఫైవ్ రూపీస్కి అయితేనే సరిపోతుంది, ఒక వన్ వీక్ దాకా వస్తుంది. ఇంకా ఏమంటే ఇంకొంచెం వంట ఫుడ్ అవన్నీ ఎక్కువ చేసినప్పుడు ఎక్కువ ఖర్చు అవుతుందన్నమాట. మరీ ఎక్కువ తెచ్చుకుంటే పాడైపోతుందని కొంచెం తక్కువ తెచ్చుకుంటాను. ఇప్పుడైతే ఇంకా నేను ఆనియన్స్ అవన్నీ కట్ చేసుకుంటున్నాను. సో పక్కన వంకాయ ఫ్రై చేయాలని, సో అందుకోసం అని చెప్పేసి వంకాయలు అయితే ఇంకా ఫాస్ట్గా అయిపోతుందని వంకాయలు అయితే వేసేసాను. ఇంకా జస్ట్ ఆనియన్స్ అయితే ఇంకా పైన వేద్దాం, ఫాస్ట్గా వేగిపోతాయి అని చెప్పేసి పైన వేసాను. ఒక హాఫ్ ఆనియన్ అయితే వేసేసానండి, ఇంకా హాఫ్ అయితే ఉందన్నమాట. సో హాఫ్ వచ్చేసి ఇంకా నేనైతే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను, రసం లేకి యూజ్ అవుతుందని చెప్పేసి. ఇందాక నేను మొత్తం టమోటాలు అవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను కదా, సో అవి మొత్తం ఇలాగా మొత్తం స్మాష్ చేశాను. మళ్ళీ చేత్తో మొత్తం ఇలా పిండేస్తున్నాను, ఎందుకంటే కొంచెం గుజ్జు బాగా వస్తుంది. యాక్చువల్గా అయితే కనుక మిక్సీకి వేస్తాను, పిండిన తర్వాత మళ్ళీ మిక్సీకి వేస్తాను, ఏది వేస్ట్ చేయను అనమాట. ఎందుకంటే ఎక్కువ మందికి రసం కావాలంటే ఇవన్నీ పడేస్తే చాలా తక్కువ అయిపోతాయి. ఇంకా టుడే సండే కాబట్టి పీజీలో వచ్చేసి మాకైతే చికెన్ బిర్యానీ ఉంది. సో ఎవరన్నా లైట్గా ఫుడ్ తినాలనుకున్నప్పుడు మనకి ఏంటంటే రసం, అన్నం, వంకాయ ఫ్రై అలా వేసుకొని అడ్జస్ట్ అవుతారు. సో నాన్ వెజ్ తినని వాళ్ళకైతే కనుక పన్నీర్ రైస్ అయితే ఉంది. సో ఇది కూడా యాడ్ చేస్తానన్నమాట. వాళ్ళకి ఇష్టమైతే వైట్ రైస్ కూడా తింటారు. సో అందుకోసమే పెట్టేస్తాను, ఎలాగో మాకు చేసుకుంటాం కాబట్టి కొంచెం బయట పెట్టేస్తాము. సో టుడే నేనైతే నాన్ వెజ్ తినను కదా, టుడే సండే కదా, సో అందుకోసం అని చెప్పేసి వెజ్ అయితే చేసుకోవాలి. ఇంకా దేవాంశు పెద్ద బాబు అయితే కనుక వా ఇంకా అంతగా చికెన్ అయితే లైక్ చేయదండి, పైగా మసాలా కదా, ఎక్కువగా అయితే నేను పెట్టను. సో జస్ట్ లైట్గా రెండు చికెన్ పీసులు అయితే ఇస్తానన్నమాట. ఇంకా ఈ రసమన్నం అయితే కొంచెం కడుపు నిండుగా తింటాడు. వాడికి ఎక్కువగా సలాడ్ అంటే ఇష్టం, క్యారెట్ ఏమన్నా కీర దోసకాయ అలా ఉంటే కనుక కట్ చేసిస్తే బాగా లైక్ చేస్తాడు. సో ఇప్పుడైతే కొంచెం పోపు వేసి అందులో నేను కట్ చేసుకున్న వంకాయలు అవన్నీ ఉంటే కొంచెం వాటర్లో వేసి కడిగేసి అందులో వేసేసుకున్నాను. సో ఇప్పుడైతే కొంచెం ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇంకా ఫ్రై చేసి అయిపోయిన తర్వాత కొంచెం ఎక్కువగా ఉంటే ఒక గిన్నెలోకి తీసి పెట్టుకుంటున్నాను. నైట్ ఏంటంటే చపాతీ చేసి అందులోకి నేనైతే వంకాయ అయితే ఇంకా గ్రేవీ చేస్తాను, కొంచెం బాగా తింటాడు. గ్రేవీ అయితే చపాతీలోకి బాగుంటుంది కదా, ఫ్రై కంటే గ్రేవీ ఎక్కువగా లైక్ చేస్తాడు దేవాంశు. సో ఇప్పుడే నేను ఫ్రై ఎక్కువ చేసి పెట్టుకుంటే కనుక ఈవినింగ్ అయితే పాడైపోతుంది. సో అప్పటికప్పుడు కొంచెం హాట్గా చేసుకుంటే బాగుంటుందని పెట్టేశాను. ఇప్పుడైతే మా హస్బెండ్ కొంచెం ఆఫ్టర్నూన్ ఇంకా చికెన్ బిర్యానీ కదా, అందులోకి ఇంకా రైతా చేసి కట్ చేసి పెట్టాడు ఆనియన్స్ అవన్నీ. నాకేంటంటే కొంచెం ఐ ప్రాబ్లం ఉంది కదా, ఎక్కువగా ఆనియన్స్ కట్ చేయను, వీటికి ఎక్కువగా ఆనియన్స్ పడతాయి కదా, సో అందుకోసం అని చెప్పేసి ముందుగానే కట్ చేసి పెట్టేశాడు. నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, మధ్య మధ్యలో దేవాంశ్ అయితే వచ్చి డిస్టర్బ్ చేస్తూనే ఉన్నాడు. అక్క మీరు వాయిస్ ఓవర్ మైక్తో ఇస్తారా అంటే నేనైతే వాయిస్ ఓవర్ డైరెక్ట్గా మొబైల్కే ఇచ్చేస్తానండి. వాయిస్ ఓవర్ అయితే కనుక మైక్తో ఏమి ఇవ్వను, జస్ట్ డైరెక్ట్గా ఇచ్చేస్తాను. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా ఆఫ్టర్నూన్ అయితే ఇంకా ఇవన్నీ చేశాను కదా, ఇంకా అవన్నీ ఉన్నాయి. ఫుడ్ అంతా అయిపోయాక ఇప్పుడైతే ఇంకా క్లీన్ చేసుకుంటున్నాను. ఏంటంటే ఇంకా ధనియా అవన్నీ ఉన్నాయి, ఇంకా రసం చేస్తున్నాను కదా, అందులోకి వచ్చేసి ఈ ధనియా ఇవన్నీ కట్ చేసుకొని ఇంకా డైరెక్ట్గా వేస్తున్నాను. కొంచెం కడ్డు ప్యాకెట్ అయితే మిగిలిపోయింది, వైట్ రైస్ చేస్తున్నాను అనమాట. వైట్ రైస్కి కొంచెం కడ్డు కావాలంటే వేసుకొని తింటాడు దేవాంశు. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. ఇంకా కరివేపాకు తీసుకొచ్చాక ఇంకా నేనైతే మొత్తం అదంతా తీసి.